సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అండి, హైదరాబాద్ నుండి. నేను నవంబర్లో జాయిన్ అయ్యాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను I'm thankful to my friend Vijay Kumar అండి. ఆయన ద్వారానే నేను ఈ ప్లాట్ఫామ్కి పరిచయం అయ్యాను. సో యోగా అనేది నేను ఎప్పుడూ చేయలేదు, అసలు పరిచయం కూడా లేదు, అసలు చేస్తానని కూడా ఊహించలేదు. నేను ఏ ప్రాబ్లమ్స్తో జాయిన్ అయ్యానంటే నాకు లోయర్ బ్యాక్ పెయిన్, తర్వాత రైట్ లెగ్ నర్వ్ అది కొద్దిగా లాగడం అది జరుగుతుంది అనమాట. ఎందుకంటే నేను చెప్పాను కదండి, నా ప్రొఫెషన్లో ఎక్కువ కంటిన్యూస్గా అలా కూర్చోవటం, ల్యాప్టాప్ ముందు కూర్చోవటం, అంటే లేవకపోవటం, దానివల్ల prolonged sitting at work space వలన నాకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనమాట. సో ఫ్రెండ్స్తో మీట్ అయినప్పుడు ఇలాగ సడన్గా ఇలా పంపించారు లింక్ ఒకసారి చూడు అని చెప్పి. సో నవంబర్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత ఒక 15 డేస్కి అనుకుంటా ఈ రైట్ లెగ్ కాలు లాగడం అది కూడా తగ్గింది. చాలా బాగా అనిపించింది, రిలీఫ్ అనిపించింది. తర్వాత ఆఫ్టర్ 1 మంత్ అనుకుంటా అలా కంటిన్యూస్గా అలా కంటిన్యూ చేసిన తర్వాత 1 to 1.5 month ఈ లోయర్ బ్యాక్ పెయిన్ అది కూడా కొద్దిగా తగ్గింది, చాలా బాగా అనిపించింది. సో గురువు గారు ఎప్పుడూ ఒక మాట చెప్తుంటారు, మీరు యోగాలో జాయిన్ అవ్వాలి అంటే మీకు యోగ్యత అంటే యోగం ఉంటేనే మీరు జాయిన్ అవ్వగలుగుతారు అని. అదైతే 100% కరెక్ట్ నా విషయంలో. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. నా మైండ్ సెట్ అంటే యోగా జాయిన్ అవ్వక ముందు ఎలా ఉండేది, జాయిన్ అయిన తర్వాత ఎలా ఉండేది చెప్తాను. అంటే నేను చెప్పాను కదా, లాస్ట్ 10 years నుండి సాఫ్ట్వేర్ ప్రొఫెషన్లో ఉండేవాడిని. అప్పుడు కూడా మాకు కంపెనీస్లో ఎంప్లాయీ వెల్ బీయింగ్ ప్రోగ్రామ్స్ అని పెట్టేవారు అనమాట. క్వార్టర్కి ఒకసారి 2 times yoga classes అని సెషన్స్ అని పెట్టేవారు. కానీ ఎప్పుడు కూడా నేను అసలు మెయిల్స్ అవి వచ్చేవి కానీ నేను అసలు జాయిన్ అయ్యింది లేదు, చూసింది లేదు. I just ignored it అనమాట. ఈవెన్ ఎవరైనా పార్క్లో అది వాకింగ్కి వెళ్ళినప్పుడు అది యోగా అది చేసినప్పుడు కూడా జస్ట్ అలా చూసి క్యాజువల్గా అసలు ఆ మైండ్లో థాటే రాలేదు. కానీ అంటే మనకి ఎప్పుడైతే మనం మట్టుకు మనం ప్రాబ్లం ఫేస్ చేస్తామో, ఆ తర్వాత ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేసి బెనిఫిట్స్ పొందుతామో, ఆ తర్వాత ఆ పర్టికులర్ ఆ థింగ్ కానీ ఆ యోగా అన్న దాని గురించి మనకి నమ్మకం, వాల్యూ ఇంకా పెరిగిపోతుంది. సో నేను జాయిన్ అయిన 1.5 మంత్ తర్వాత విత్ ఇన్ 1.5 to 2 months తర్వాత నాకు ఆ పెయిన్ కానీ అవన్నీ తగ్గుతూ రావడం చూసి చాలా ఆశ్చర్యం వేసింది. సో ఇంకా చాలా బాగా అనిపించింది అనమాట. అదర్ దాన్ that ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏం పొందానంటే, ఈ లెఫ్ట్ ఎల్బో ఉండిందండి. ఇది అసలు పెయిన్ అలా ఉంటూ ఉండేది ఎప్పుడు, అసలు అది ఇగ్నోరే చేస్తాను, అసలు నాకు తెలీదు. అంటే ఇలా పెడితే పెయిన్ వచ్చేది, సడన్ గా కలపమండం, ఇట్లా కొన్ని యాంగిల్స్ లో తిప్పుతూ ఉంటాయి. అది ఎప్పుడు తగ్గిపోయిందో తెలీదు. ఒక రోజు డైలీ సెషన్స్ లో గురువు గారికి కూడా చెప్పాను, ఇలా తగ్గిపోయిందండి, అసలు ఎప్పుడు తగ్గిందో కూడా తెలియదు అని. అదొకటి తెలియకుండా తగ్గిపోయాయి అనమాట. అంటే ఆయన చేయించే మన చేత చేయించే ఆసనాలు కానీ, అవి ఏవైతే ఉన్నాయో మనకి తెలియకుండా ఉన్న ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతుంటాయి. అదొకటి నేను అబ్జర్వ్ చేశాను. నెక్స్ట్ సూర్య నమస్కారాలు చేయిస్తారండి. 12 రౌండ్స్ ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి అసలు. అసలు నేను చేయగలను అంటే డే 1లో నేను చేసినప్పటికి, ఈ రోజు చేసినప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చింది బాడీ ఫ్లెక్సిబిలిటీలో. అసలు డే 1 అయితే చాలా కష్టంగా అనిపించింది. తర్వాత ఈ రోజు అయితే చాలా ఫ్లెక్సిబిలిటీ వచ్చింది, బాగా చేయగలుగుతున్నాను. అదొకటండి, బాడీ ఫ్లెక్సిబుల్ గా తిరుగుతుంది, అవుతుంది కూడా. మనం చెప్పినట్టుగా వింటుంది బాడీ ఇప్పుడు ఆ యోగ సాధన డైలీ చేయడం వల్ల. ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే డిసెంబర్లో కొన్ని రోజులు అడపాదడపా హెల్త్ బాగోక అలా మానేయటం, ఆన్ అండ్ ఆఫ్ అలా రావటం అది జరిగింది. అప్పుడు మానేసినప్పుడు కూడా అంటే థాట్ ప్రాసెస్ అండ్ డిసిప్లిన్, అరే రే క్లాస్ జాయిన్ అవ్వలేకపోయానే ఈరోజు అని అనిపించి, జాయిన్ అవ్వని రోజు ఒక రకంగా ఉంది, జాయిన్ అయిన తర్వాత ఇంకా హ్యాపీగా ఉంది మనసుకి. అదొక డిఫరెన్స్ చూశాను. తర్వాత నిద్ర పట్టడం ఒకటండి, చాలా చాలా బాగా నిద్ర పడుతుంది అనమాట. అంటే ఇది వరకు ఏంటంటే నిద్ర సరిగ్గా పట్టేది కాదు. కొద్దిగా ఫోన్ చూసుకొని ఆ చీకట్లో ఆ ఫోన్ లైటింగ్ ఆ రేడియేషన్ వల్ల సరిగ్గా నిద్ర పట్టేది కాదనమాట. ఇప్పుడు ఏంటంటే అంటే వర్క్ వలన కొద్దిగా లేట్ నైట్ వర్క్ వలన అది, తర్వాత ఏమో నిద్ర పట్టకపోవడం, ఫోన్ అది ఒకసారి అలా చూసుకోవడం. ఇప్పుడు యోగ సాధన చేయడం వలన ఏంటంటే యోగా వలన మొత్తం మన బాడీకి అంతటికి కూడా ఏంటంటే ఆ ఎనర్జీ అన్ని బాడీ పార్ట్స్కి అయ్యి తర్వాత ఇలా వెళ్ళి పడుకున్న వెంటనే ఇమీడియట్ గా నిద్ర పట్టేస్తుంది అనమాట. అదొకటి మాత్రం చాలా బాగా మంచి బెనిఫిట్ అబ్జర్వ్ చేశానండి. సో నేను ఏంటంటే చాలా మంచి బెనిఫిట్స్ పొందాను. సో నేను ఇంకా కంటిన్యూ అవుతున్నాను, కంటిన్యూ అవుతాను కూడా. సో అది నా personal experience over the period of time from November 2024 to till day. కానీ సండేస్ అయితే సూపర్ సెషన్స్ ఉంటాయండి. చాలా ఎక్సలెంట్ సెషన్స్ ఉంటాయి. అసలు సండే మిస్ అవ్వబుద్ధి. చాలా బాగా చెప్తారు గురువు గారు. గురువు గారు అండర్లో ఈ గైడెన్స్లో మేము ఇలా ఉన్నందుకు మాత్రం చాలా హ్యాపీ అండి. అందరికీ ధన్యవాదాలు. గురువుగారు నమస్కారం.